చాలామంది నా షార్ట్ వీడియోస్ చూసి నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క హెయిర్ కేర్ గురించి మంచి మంచి వీడియోస్ చేయండి అక్క అని. నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నా హెయిర్ కేర్ గురించి, లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నా. ఒక్కసారి మీరు నా షార్ట్ వీడియోసే కాకుండా నా లాంగ్ వీడియోస్ కూడా చూడండి, మీకు అందులో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మంచి మంచి టిప్స్ ఉంటాయి, మీరు ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంటి అది కూడా ఉంటుంది. ఇంకా చాలామంది అడుగుతున్నారు అక్క స్కిన్ కేర్ కూడా చేయండి అని. నా షార్ట్ వీడియోసే కాదు, ఒక్కొక్కసారి లాంగ్ వీడియోస్ కూడా చూడండి. అందులో స్కిన్ కేర్ వీడియో ఇంకా హెయిర్ కేర్ వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూసేసేయండి. నాకు తెలిసిన యూట్యూబ్లో సగానికి సగం మంది మా చుట్టాలు, నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారంట. సో అంతమంది చూసినప్పుడు అందులో సగం మంది అన్నా కనీసం లైకులు కొట్టాలి కదా. మీరు కొట్టే ఒక లైక్ తోటి నాకు అప్పుడే పైసలు ఏం రావండి, బట్ ఏంటంటే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. అందుకనే వీడియో చూసినప్పుడు పక్కన లైక్ బటన్ అయితే ఉంటుంది కదా, ఒకసారి అయితే లైక్ కొట్టండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈరోజు పాలకూర శనగపప్పు అయితే చేశాను. పిల్లల లంచ్లకి చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.